మహిళా చైతన్యానికి, ఆత్మగౌరవానికి చాకలి ఐలమ్మ ప్రతీకగా నిలిచిందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. తెలంగాణ వీరవనిత, రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను గురువారం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై పోలీస్ అధికారులు, సిబ్బందితో కలిసి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సిపి మాట్లాడుతూ పెత్తందారుల దురాఘాతాలను, ఆనాటి నిరంకుశ రజాకారులను, దేశ్ముఖ్లను ధైర్యంగా ఐలమ్మ ఎదిరించిన తీరు అందరికీ ఆదర్శమని అన్నారు. ఆమె కొనసాగించిన ఉద్యమమే తెలంగాణ సాయుధ పోరాటానికి స్ఫూర్తిగా నిలిచిందని పేర్కొన్నారు. మహిళలందరూ ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని సూచించారు.
ఒక ఉద్యమం మొదలుపెట్టడానికి కానీ, తర్వాత ఒక మహో మన్ను మహోన్నతమైన టార్గెట్ని అంటే ఒక ప్రస్థానాన్ని మొదలెట్టడానికి కానీ, కులము, పేదరికము, మనిషి, మగ ఆడ, చిన్న పెద్ద అనేది ఏది అడ్డురాదు. ఒక మొక్కవని ధైర్యం ఉండి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని తెగించి పోరాడడానికి ఏది కులం అడ్డురాదు, ఏ పేదరికము అడ్డురాదు. తెలంగాణ సా సాధించేయడము అనేది అయ్యేది కాదు. ఇట్లాంటి ఇన్స్పైరింగ్ వీర నారీమణులు ఉండడం వల్లనే మనకి మన గడ్డలో పుట్టి, సో మీకు తెలుసు, తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో ఏదో ఒక ఉద్యమము, ఒక ఉద్యమకారులు మొదలయ్యారు. వాళ్ళు అన్యాయానికి తెగించి పోరాడారు. ఇక్కడ ఇప్పుడు కూడా ఏదైనా సరే ఇప్పటికి కూడా ప్రజల్లో ఆ తెగింపు పోరాటం ఉంది. ఇప్పుడు ప్రజాస్వామ్యం వచ్చింది, స్వాతంత్రం వచ్చింది, ఇప్పుడు ఆ దొరలు లేరు, ఆ దొర రాజ్యాలు లేవు. కానీ ఏదో రకంగా అది ఫామ్ డిఫరెంట్ ఫామ్ తీసుకుంటుంది. సొసైటీలో ఎప్పుడూ చెడు డిఫరెంట్ ఫామ్ తీసుకుంటుంది. మోడర్న్ అయితే మోడర్న్ ఫామ్ తీసుకుంటుంది, ఆ దానికి ఇంకా అడ్వాన్స్ మోడర్న్ ఫామ్ అయితే మోడర్న్ ఫామ్ తీసుకుంటుంది. కానీ ఎప్పుడూ ఈ యొక్క అన్యాయానికి తిరగబడే వాళ్ళు డిఫరెంట్గా ఉంటారు, ఆ నేచర్ డిఫరెంట్గా ఉంటుంది. ముఖ్యంగా ఈ గడ్డలోనే ఆ నేచర్, ఆ యాటిట్యూడ్ ఉంది.
ఈ కార్యక్రమంలో additional D G P admin C Raju, special branch A C P Raghavendrarao, task force A C P Mallareddy, A R A C P Pratap Surendra, ఇన్స్పెక్టర్లు రవీందర్, అజయ్ బాబు, ఆర్ఐ దామోదర్, మల్లేశం, శ్రీనివాస్, వామనమూర్తి, సంపత్ తదితరులతో పాటు వివిధ విభాగాల సిబ్బంది పాల్గొన్నారు.